Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం. లోకమును దాని ఆశయు గతించిపోవచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ఆమేన్, హల్లెలూయా. చక్కని వాక్య భాగం ద్వారా ప్రభు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. లోకమును దాని ఆశయు గతించిపోవచున్నవి. చాలామంది క్రైస్తవులైనప్పటికీ కూడా లోకం వైపే చూస్తూ ఉంటారు. లోకాకర్షణలు, లోకంలో ఏదైనా ఆకర్షించుకునే ఉంటే వాటికి చాలా సులువుగా ఆకర్షితులవుతూ ఉంటారు. లోకంలో ఎంత పాపం ఉంటే అదంతా వీళ్ళకి కూడా కావాలన్నట్లు ప్రవర్తిస్తుంటారు. కానీ ఈరోజు ప్రభు చెప్తున్నారు కదా, లోకము దాని ఆశ కూడా గతించిపోతున్నాయి, దేవుని చిత్తం జరిగించేవాడు మాత్రం నిరంతరము నిలుచును. నిజంగా దేవుని నమ్ముకున్న వ్యక్తి యేసును నమ్ముకున్నాక, ఆయన్ని సొంత రక్షకునిగా జీవితంలోకి అంగీకరించాక ఇంకా లోకం వైపు చూడకూడదు. ఎప్పుడు ఆశ అంతా దేవుని మీద పెట్టుకుని ఉండాలి. ఆయన పని చేయడంలో నిమగ్నమై ఉండాలి. అనేక ఆత్మలు ఆయన కోసం ఎలా పట్టబడాలని ఆలోచిస్తూ ఉండాలి. ఆయన పనిలో నిరంతరం ఒక శ్రామికుల్లాగా, ఒక సైనికుల్లాగా పనిచేసేవాడే నిజమైన క్రైస్తవుడు. కానీ చాలామంది క్రైస్తవులు నేటి దినాల్లో అలా లేరు. వారు ఎంతసేపు కూడా లోకము, లోక స్నేహాలు, లోకంలో ఉన్న ప్రతి విషయము కూడా కావాలని ఆశపడుతూ లోకాకర్షణ వైపు వాళ్ళు మళ్ళుతూ అలా ఉన్నారు. కానీ అది ఎంత మాత్రము మరి కరెక్ట్ కాదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి సహోదరి సహోదరుడు, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు మరి దేవుని చిత్తం జరిగించే వ్యక్తివేనా? దేవుని చిత్తం జరిగించేవాడు మాత్రమే నిరంతరము నిలిచి ఉంటాడని చెప్పి వాక్యం సెలవిస్తుంది. మరి దేవుని చిత్తం జరిగించేవాడువా కాదో ఒకసారి పరిశీలించుకో. నా ఇష్టం కాదు, దేవుని చిత్తమే అని నువ్వు అనగలుగుతున్నావా? అటువంటి పరిస్థితిలో ఉన్నావా అని ఆలోచించు. ఇంకా లోకం వైపు చూస్తూ లోకాశలనే కలిగి ఉంటే మాత్రం నువ్వెంత మాత్రం కూడా మరి దేవునికి ఇష్టడుగా లేకపోతావు, ఆయన రాజ్యాన్ని నువ్వు చేరుకోలేకపోతావు. కాబట్టి నీ పరిస్థితి ఏంటనేది ఒకసారి ఈరోజు ఆలోచించు. నేటి క్రైస్తవులు చాలామంది దేవుని చిత్తాన్ని జరిగించే పరిస్థితులు లేరు. కానీ అది దేవునికి ఎంతో కూడా దుఃఖం తెప్పించే విషయం. కానీ నీవైతే అలా ఉండకూడదని దేవుడు ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా నీవు దేవుని చిత్తాన్ని జరిగించే వ్యక్తిగా ఉండాలి. మరి యోహాన్ అందుకే కదా చాలా వివరంగా చెప్తున్నాడు, లోకము దాని ఆశ గతించిపోచున్నాయి. ఇక సమయం దగ్గర పడిందనమాట. లోకము దాని ఆశ గతించిపోతాయి. కానీ దేవుని చిత్తం జరిగించే వ్యక్తి, దేవుని కోసం నిలబడే వ్యక్తి, మరి వీళ్ళు మాత్రం ఎప్పటికీ కూడా నిలిచే ఉంటారు. వాళ్ళు మరణం వరకు దేవునితో ఉంటారు. మరి మరణం తర్వాత దేవుని రాజ్యంలో ఉంటారు. ఇది చాలా చాలా సంతోషించదగిన విషయం కదా. మరి ఈ రోజుకి నీ పరిస్థితి ఎలా ఉందో ఆలోచించుకుని, ఇంతవరకు నువ్వు లోకము లోకాశలను ప్రేమించే వ్యక్తివి అయితే కనుక ఇప్పటికైనా మార్పు తెచ్చుకుని నీ జీవితంలో వాటిని వదిలిపెట్టి యేసు వైపు చూడు. మరి నిరంతరం ఆయన నీకు సహాయం చేయగలవాడు. ఆయన చిత్తం నీ జీవితంలో జరిగించాలని ఎంతసేపు ప్రయాసపడు. దేవుని చిత్తం నీ జీవితంలో జరిగితే నీవు దేవునికి ఇష్టంగా జీవించగలుగుతావు. నిరంతరం నీవు జీవించి ఉంటావు, నిలిచి ఉంటావు. అంతేకాదు, నీ ద్వారా ఆయన చేయదలుచుకున్న పని తప్పకుండా చేయగలుగుతారు. ముఖ్యంగా ఆయన పనిలో నువ్వు బలంగా వాడబడతావు. ఇక నుంచైనా లోకం వైపు చూడడం మానేసి దేవుని చిత్తాన్ని జరిగించడం నేర్చుకో. ఆమెన్.